సార్, మన లా పాయింట్కి ఒక భాస్కర్ అనే ఒక వ్యక్తి మెసేజ్ చేశారు సార్. నే నన్ను లవ్ చేస్తున్న ఒక అమ్మాయి four ninety eight three twenty three twenty three కేసులు పెట్టి బెదిరిస్తుంది అని చెప్పి అంటున్నాడు సార్. అతనికి ఎలాంటి పరిష్కారం చేయొచ్చు అంటారు?
ఆ అబ్బాయి చెప్పినది అంతా కూడా నేను చదివానండి. ఆ అబ్బాయి చాలా బాధతో కూడా పెట్టాడు. తను జీవి తన జీవితాన్ని తను గడుపుకోలేకపోతున్నానని, తను వేరే వాళ్ళని పోషించే శక్తి లేదని చెప్పి పేర్కొన్నాడు అతను చెప్పిన దాంట్లో. అంతేకాకుండా ఆ అమ్మాయి ఎవరో తన దగ్గరికి వచ్చి నేనే నిన్ను ఫారెన్ తీసుకువెళ్తాను, నువ్వు చాలా మంచివాడివి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను చెందుతానంటే, అమ్మ నాకు స్తోమత లేదు, నేను నేను పోషించుకోలేకపోతున్నానని అతను క్లియర్గా చెప్పాడంట. సరే నేను చెప్పేసి ఆ అమ్మాయి వదలకుండా చేయకుండా తిరుగుతూ ఉండి ఒకరోజు గుడికి వెళ్ళారంట. ఆ గుడికి వెళ్ళిన తర్వాత గుడిలో ఊరికనే వాళ్ళిద్దరు ఫోటోలు దిగారు, చేశారంట. ఆ గుడిలో తనకు తాను ఆ మెడలో తాళిబొట్టు వేసుకొని మన ఇద్దరికి పెళ్ళైపోయింది, నువ్వు నా భర్తవి అని చెప్పేసి పేర్కొని, ఆ తర్వాత లేదమ్మా ఇదేం పెళ్ళి కాదు, నేనేం చేసుకోలేదు, నీకు నువ్వు తాళి వేసుకొని నన్ను పెళ్ళి అంటున్నావు అని చెప్పి ఆ అబ్బాయి పేర్కొన్నాడు, చేశాడు. అయినా సరే ఆ అమ్మాయి వదలకుండా అట్లానే ఆ అబ్బాయితోటి స్నేహపూర్వకంగా ఉండటం చేయటం, ఆ అమ్మాయి ఊరికి వెళ్ళేటప్పుడు ట్రైన్ ఎక్కించడం చేసేటప్పుడు ఆ అమ్మాయి ఫోటోలు దిగటం చేయటం కూడా చేశారు. ఈ అబ్బాయి క్లియర్గా చెప్తున్నాడు, నాకు అసలు పోషించుకునే శక్తి లేదని చెప్పేసి. ఆ తర్వాత ఆ అమ్మాయి వీళ్ళిద్దరూ కలిసి ఉన్న తర్వాత ఈ అబ్బాయి ఫోన్ ఎంగేజ్ వస్తే నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఏంటి, ఆ అమ్మాయి ఎవరు, ఎంతమంది అమ్మాయిలతో నీకు సంబంధం ఉంది అని చెప్పేసి ఆ అమ్మాయి ఈ అబ్బాయిని అనటం చేయటము, ఈ ఈ అబ్బాయి ఏ ఇంట్లో అయితే అద్దెకుంటున్నాడో ఓనరు ఓనర్కిను వాళ్ళ అమ్మాయికి ఈ అబ్బాయితో రిలేషన్ అంట కట్టడం చేయటము, వాళ్ళకి నీకు సంబంధం ఏంటి అని చెప్పి ఆ అమ్మాయి అంటము చెందటము, నువ్వు నాతో ఉంటావా ఉండవా, లేకపోతే నీ మీద ఫేక్ కేసులు పెడతాను, ఫోర్ ట్వంటీ కానీ three twenty three twenty three four four ninety eight ఇట్లా కేసులు పెడతానని చెప్పి అతను బెదిరించడం చేయటం చేస్తుంది అని చెప్పి ఆ అబ్బాయి పేర్కొన్నాడు. ఇప్పుడు ఆ అబ్బాయికి కనీసం లాయర్ని పెట్టుకునే స్తోమత కూడా లేదు అని కూడా అతను అందులో క్లియర్గా చెప్పాడు. నిజంగా లీగల్ ఎయిడ్ కావాలనుకుంటే డబ్బులు లేకపోయినా సరే అందించడానికి నేనైతే రెడీగానే ఉన్నాను. ఇట్లా డబ్బులు లేకుండా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మనం సహాయం చేస్తాము. ఈ అబ్బాయి కేసులో వచ్చేటప్పటికి ఈ ముందు వీళ్ళిద్దరి మధ్య జరిగింది లీగల్ మ్యారేజ్ కాదని చెప్పేసి యాజ్ పర్ the వీళ్ళు ఏదో హిందువులా ముస్లిమ్సా క్రిస్టియన్సా అందులో రాయలేదు, కానీ అతను రాసిన పేర్ల ప్రకారం వీళ్ళు హిందువులు అనుకొని నేను ఈ సమాధానం చెప్తున్నాను. ఎందుకంటే గుడికి కూడా వెళ్ళాను అని చెప్పి వాళ్ళు పేర్కొన్నారు కాబట్టి వీళ్ళు హిందూ మ్యారేజ్ యాక్ట్ కిందకే వస్తారు, స్పెషల్ మ్యారేజెస్ లాస్ కిందకి రారు అని చెప్పి నేను భావిస్తూ దీనికి నేను సమాధానం చెప్తున్నాను. దాని ప్రకారం ఈ అబ్బాయి వచ్చేటప్పటికి ముందు ఆ అమ్మాయికి నోటీస్ పంపించాలి. మన ఇద్దరము కూడా ఎక్కడా కూడా మ్యారేజ్ చేసుకోలేదు, మన మధ్య ఎక్కడా సప్తపది అనేది జరగలేదు, లీగల్లీ వ్యాలిడ్ మ్యారేజ్ కాదు మన మధ్య జరిగింది అని చెప్పేసి ఆ అమ్మాయికి నోటీస్ పంపించాల్సిన అవసరం ఉంది. నోటీస్ పంపించిన తర్వాత ఆ అమ్మాయి మీద ఇట్లాగా స్నేహపూర్వకంగా ఉన్నా చేసిన ఈ ఆ అమ్మాయి ఇట్లా బెదిరించడం చేయటం టార్చర్ పెట్టడం చేస్తుంది, మనశ్శాంతి లేకుండా ఉంది అని చెప్పి అతని స్థితిగతులను వివరిస్తూ పోలీస్ కేసు కూడా ఒకటి పెడితే బాగుంటుంది. ఆ తర్వాత అవసరమైతే కోర్టులో ఆ అమ్మాయి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోమని కూడా వివిధ రకాలుగా మనము అభ్యర్థన పిటిషన్స్ పెట్టి కోర్టు ద్వారా ఆమెకు సమన్స్ పంపించి కోర్టుకు కూడా తీసుకోవచ్చు. అతను ఇప్పటికే ఇరవై నెంబర్లు పైనగా బ్లాక్ చేశాను, ఆ అమ్మాయి అయినా కొత్త నెంబర్ల నుంచి ఫోన్ చేస్తుంది అంటున్నారు. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే ఆ అమ్మాయి ఈ అబ్బాయిని హ్యూమన్ టార్చర్ పెడుతుంది, ఇతను ఇతనిలాగా ఇంకా చాలా మందిని కూడా పెడుతూ ఉండి ఉండొచ్చు అని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి ఇతను అతని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే బాగుంటుంది. లేకపోతే మీ ద్వారా Law Point ద్వారా నా నెంబర్ తీసుకొని నాకు కాల్ చేసిన ఎడల నేను అతని కంప్లైంట్ అది రెడీ చేసి ఇస్తాను. అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టి ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.